హలో, చెప్పండి అమ్మా.
rythubandhu గురించి టీవీలో చూస్తున్నాము, అదే అడుగుదామని తెలుసుకుందామని చేస్తున్నామా.
అమ్మా అమ్మ, ఎక్కడి నుంచి?
నల్గొండ అండి.
నల్గొండనా? ఓకే ఓకే. ఏ పాటి ఉంది భూమి మీకు?
మాకు కొద్దిగానే ఉంది, ఒక ఎకరం 16 గుంటలే ఉంది.
పడ్డదా మరి పల్లె?
ఎక్కడ పడలే, పడుతుంది పడుతుంది అంటే రోజు మెసేజ్ చూసుడు అవుతుంది, రావట్లేదు, ఏం రావట్లేదు.
అంతేనా?
ఈ చిన్న చిన్న పనులే చేయకపోతే వచ్చేయి. అన్ని వాగ్దానాలు ఏమో చేసిండ్రు, ఏం ఒక్కటే పని కదా, ఏం చేసిండ్రు? ఏం చేయలేదు. రైతు బంధు ఇవ్వలేదు.
అన్ని అప్పు
ఆ తయారుకున్న డబ్బులు వేసిన దానికి ఏంది చిన్న చిన్న వాళ్ళకు ఇబ్బంది ఎలా అవుతుండే వ్యవసాయానికి.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే అన్ని అప్పులే చేసిపోయిండు, అన్ని మా మీద చేసిపోయిండు అంటారు.
అప్పులు ఈయన చేస్తాడు, ఆయన అప్పులు చేసిపోయిండు, కానీ ఈయన అన్ని చేస్తాడు. వాగ్దానాలు ఎందుకు ఇచ్చింది? చేయకనే ఊరుకుంటే అయిపోతుండే కదా, మమ్మల్ని ఇబ్బంది పెట్టడమే.
ఏమంటారు అంటే ఆయన పోయిన ఆయన అన్ని అప్పులు చేసిపోయిండు అంటున్నాడు.
అంటే అదో సాక, అదే ఒక వంక సాకు పెట్టి తప్పించుకుందామనా ఎట్లా మరి? ఇప్పుడు ఆ పేదలను ఆదుకుంటాం, రైతులను ఆదుకుంటాం, అది చేస్తాం ఇది చేస్తాం, అన్ని 99 ఇచ్చి 6 పోయింది, 60 పోయింది. ఒక అసలు ఒక్కటి ముందర డబ్బులు రిలీజ్ అయింది కూడా మేము టీవీ చూస్తుంటాం అప్పుడప్పుడు. డబ్బులు రిలీజ్ అయ్యింది కూడా తీరు అయ్యాలేసి అయిపోవు, ఎలక్షన్ల ముందు వద్దని అట్ట ఆపేసిండ్రు. ఇప్పుడు మాకు నాకే కాదు, మాలాంటి వాళ్ళకు చాలా మంది ఉన్నారు ఆ వ్యవసాయదారులు, అది ఇది మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుండే.
అవునవును.
rythubandhu ఉన్నప్పుడు వెయ్యాలి కదా, చిన్నోళ్ళని ఆదుకోవాలి లేని వాళ్ళు పెద్దోళ్ళని పెద్ద పెద్ద రుణమాఫీలు ఎట్లా చేస్తారయ్యా బాబు? ఏం గవర్నమెంట్ తెచ్చిండ్రో ఏమో జనాలు, ఏం పిచ్చి జనాలు అయ్యి ఈ గవర్నమెంట్ తెచ్చి. నేనైనా రోజు అనుకుంటా గత దాన్ని చూసింది ఏమైనా వీళ్ళు అప్పులు చేసిండ్రు అప్పులు చేసిండ్రు అని. కానీ అప్పుడు ఏర్పడ్డ నాడు తెలంగాణ సపరేట్ అయిన నాడు ఏడాది ఓలు ఏం చేసిండ్రు, కొత్త గవర్నమెంట్ ఫామ్ చేసుకొని కష్టపడి ఇన్ని రోజులు నడిపించి అప్పులు చేయకుంటే అప్పులు ఇంట్లో సంసారం చేస్తేనే అప్పు అవుతుంది.
అవును.
ఇంతమంది ఇంత కుటుంబాన్ని నడిపించుకుంటూ అప్పులు చేసిండ్రు అంటుండ్రు వీళ్ళు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి అయ్యాల ఏం చేసింది, ఇయ్యాల కూడా మళ్ళీ ఇన్ని వాగ్దానాలు ఇచ్చి వచ్చింది. పిచ్చి జనాలేమో దబ్బా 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 గుద్దిండ్రు, నా చెయ్యేదమ్మా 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 అని గుద్దుడే గుద్దుడు. చెయ్యి చెయ్యి ఇప్పుడు మాకు మొండి చెయ్యి చూపిస్తట్టుండ్రు.
చెయ్యి చెయ్యి అని చూపించి ఇప్పుడు మొండి చెయ్యి.
మాకే కాదు, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉండ్రు రైతులు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మాకు మొండి చెయ్య చూపిస్తేటట్టుంది. ఏం చేయాలనో ఏమో, కరెంటు కూడా చక్కగా ఉండట్లేదు, అప్పుడప్పుడు పోతుంది.
పోతుందా? ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇళ్ళ కరెంటు కూడా ఉండట్లే, అప్పుడు అప్పుడు కట్ కట్ అవుతుంది.
ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
అయ్యా నల్గొండ అయితే మీకు తెలియదా అయ్యా?
ఆహా, నల్గొండనా? ఓకే ఓకే ఓకే, సరేలే సరేలే తల్లి.
సరే.
సరేలే కానీ ఏమన్నా వచ్చేటట్టు కొడుతుందా మరి?
ఏమో మాట్లాడుతున్నాం రోజు, అదే వేసినాక ప్రభుత్వం వేసినాక మాట్లాడదామని మాట్లాడుతున్నాం రోజు.
ఇక మహా తయారుగా ఉన్న డబ్బులే కదా, వేస్తే అయిపోతుంది కదా. చిన్న వాళ్ళకి ఆసరా అవుతుంది, ఎంతో కలుపుగోళ్ళు ఏదో పిండి బస్తో ఏదో ఒకటి.
తయారుగా ఉన్న పైసలే ఉన్నాయి కానీ మరి వీళ్ళు ఖర్చు పెట్టుకుర్రు.
తయారుగా ఉన్నాయా? మేము కూడా అదే అంటున్నాం. ఒక్కరోజు వేస్తే అయిపోయింది దానికి దాన్ని ఆపేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టుడే కానీ, కేసీఆర్ ఉన్నప్పుడైతే మేమైతే సంతోషంగా ఉన్నామో. నేను ఎంతమందికో చెప్పినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కానీ నేను రోజు ఏడుస్తున్నా. ఎంతమందికో చెప్పి చేపించినా కానీ నా మాట ఒక్కరి మాట ఏమి వింటారు, జనాలంతా తిరగబడ్డారు. అన్ని హామీలు ఇచ్చిరి, ఆ హామీలు చూసి అంతా మోసపోయిండ్రు.
అవును, అంతా మోసపోయారా?
మోసపోకుంటే ఏమున్నాయో మరి? 2 లక్షలు మాఫీ చేస్తాడట, 1 లక్ష చేస్తుంటే కష్టం అవుతుంది. 2 లక్షలు ఇంత rythubandhu తయారుకున్న డబ్బులే ఇయ్యలేదు ఆయన. ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఏం సంగతి బయటట్టుందా మరి?
ఏవో ఏవో అంటారు కానీ చూడాలి చూడాలి, వారం దాకా చూడండి మరి, శనివారం దాకా.
ఏం చూడకుంటే మేము చేసేది 5 ఏళ్ళు చూస్తాం, ఇంకా ఇంకా చేసేది ఏం లేదు.
అంతే అంతే అంతే. సరే అమ్మ, సరే ఉంటా ఇక.
5 ఏళ్ళు రోజు ఒకసారి, రోజు ఒకసారి అనుకుంటా 5 ఏళ్ళు చూడాల్సిందే ఎదురు చూస్తుడు. ఇక ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఏం చేస్తాడో ఏం సంగతో. ఆయన పేదోళ్ళని ఆదుకోవాలి కానీ ఇంకా ఏది ఏమి లేదు. గ్యాస్ అన్నాడు, అది అన్నాడు, 2500 వేస్తాం అన్నాడు పేదోళ్ళకు, తెల్ల కార్డు ఉంటే అది అన్నాడు. ఏం చేస్తాడో ఏం పోతుందో.
సరే సరే అమ్మ, ఓకే, మంచిది.
సరేమ్మా, సరే సరే, మంచిది బాబు.